కార్పొరేట్ ఫ్యాక్టరీలకు అందుతున్న నీరు పంట పొలాలకు అందడం లేదని కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నీటి సంఘాల డీసీలు, ప్రెసిడెంట్లు ఎన్నిక పూర్తయి బాధ్యతలు నిర్వహిస్తున్నామని ఆర్భాటాలు తెలుపుకుంటున్న తాళ్లరేవు మండల నీటి సంఘాల యాజమాన్యం కౌలు రైతులకు కనీసం సమయానికి నీరు అందుబాటులో లేకుండా చేస్తున్నారని, తమ పంటకు నీరు రావాలంటే గంటకు రెండు వందలు చెల్లించి మోటార్ పెట్టుకుని తోడించుకోవాల్సిన పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు కార్పొరేట్ సంస్థలు జీఎస్పీసీ, రిలయన్స్ సంస్థలకు నీరు పంపిస్తూ సన్నకారు, కౌలు రైతులను నిర్లక్ష్యం చేస్తున్నారంటూ వాపోయారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దేశానికి వెన్నెముక రైతేనని చాలా సందర్భాల్లో నాయకులకు తెలియజేసినా కేవలం పదవులు తీసుకుని రైతు అభివృద్ధి, సంక్షేమాన్ని మరిచి వ్యవహరిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. నా పేరు ఆదిలక్ష్మి అండి. మరి నేను గత ఐదు సంవత్సరాల మట్టి నుంచి వ్యవసాయం చేస్తున్నానండి చేని. అయితే మరి మేము ఎన్నిసార్లు చెప్పిన అధికారులకి నీరు రావట్లేదండి. మేము మేడం గారికి చెప్పామండి, సార్కి చెప్పామండి. చెప్తే వచ్చి చేను చూస్తామమ్మా, నీరు ఎందుకు రావట్లేదు, అందరికీ వస్తుంది అన్నారు. కానీ మరి మా చేలోకి అయితే ఇప్పటికి నీరు రావలేదండి. మేము అప్పుడే దగ్గరగా ఓ పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టున్నామండి. సౌలీలు పట్టీలు అన్ని తాకట్టు పెట్టి పెట్టామండి. మరి అయితే కనీసం మాకు ఈ నీరు అందక మేము చాలా బాధపడుతున్నామండి. ఇప్పుడు మా నేతలు కూడా ఇలేదండి. మరి మేము మరి ఇలాగైతే వ్యవసాయాలు ఎలా పండించాలండి? మేము కౌలు రైతు చే- కౌలు చేను చేస్తున్నామండి. మరి రైతులు ఊరుకుంటారు ఏంటండి మేము ధాన్యం ఇవ్వకపోతే? మరి మీరు మరి మేము రైతులు మామూలుగా నీరు కూడా గంటకే వంతని అంటున్నారు, కానీ నీరు రావట్లేదండి. మరి పెద్ద రైతులు అందరూ నీరు అలా పెట్టుకుంటున్నారు. మేము చిన్న రైతులు అండి, కనీసం రానిత్తలేదు నీరు. మరి మేము గంటకు రెండు వందలు ఇచ్చి తోడించుకుంటున్నామండి. ఆ పైనేమో రైతులకు నీరు ఇచ్చేస్తున్నాం ఫ్రీగానే అంటున్నారు, నీరు ఏమి రావట్లేదండి మరి.